నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి కందుకూరు రావడం జరిగింది, మన అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా ఆ రోజు మనం ఈ నియోజకవర్గాల్లో పలు సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. కందుకూరు రూరల్ మండలానికి నీళ్లు పద్దెనిమిది పంతొమ్మిది పంచాయతీలకి వాటర్ తాగడానికి డ్రింకింగ్ వాటర్ చాలా ప్రాబ్లంగా ఉందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురావడం, ఇమీడియట్గా దాన్ని ఇరవై రెండు కోట్ల రూపాయలతో అప్రూవల్ చేయడం జరిగింది ముందుగా. అలాగే ఏవైతే ఆ రోజు మన మున్సిపాలిటీకి యాభై కోట్ల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్స్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే టూ డేస్ బ్యాకే ఐదు కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీకి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఇమీడియట్గా వారంలోపే నెలలోపే ఐదు కోట్లు రిలీజ్ చేయడం మన ప్రాంతం పట్ల ముఖ్యమంత్రి గారికి ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మనందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా మనందరం కూడా కొండముడిసిపాలెం బైపాస్ విషయంలో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బైపాస్ నిర్మిస్తేనే ఆ రోడ్డు మూవ్ అవనిస్తాం, లేకపోతే కానివ్వని చెప్తే గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా దానికి సహకరించడం, పైన అది బ్రిడ్జికి కూడా అప్రూవల్స్ వచ్చాయని చెప్పి ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది యువకులు సిటీఆర్ఐ సెంటర్లో చనిపోవడం కూడా జరిగింది. దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్ని ఏదైతే ఇప్పుడు వన్ సిక్స్టీ సెవెన్ బి ఏ విధంగా ఉందో అది కూడా వైశ్య కాలనీ వరకు ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా అప్పులు వచ్చే పరిస్థితి. ఎందుకు చెబుతున్నామంటే ఇవన్నీ ఈ ఎనిమిది సం ఎనిమిది నెలల్లో ఈ ఉమ్మడి ప్రభుత్వంలో కందుకూరు నియోజకవర్గంలో అనేక డెవలప్మెంట్లు చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొని రావాల్సిన అవసరం ఉందని చెప్పి మన మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మీరు ఎన్ఆర్జీఎస్ కింద బీటీ రోడ్లు అయితేమి, సిమెంట్ రోడ్లు అయితేమి ఇరవై ఏడు కోట్ల రూపాయల వర్కులు మన నియోజకవర్గంలో ఈ తొమ్మిది నెలల కాలంలో జరిగింది. అదేవిధంగా గోకుల్ షెడ్లు రెండు వందల యాభై గోకుల్ షెడ్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కువ సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకొచ్చిన నియోజకవర్గంలో మందు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నూట ఇరవై మందికి బడుగు బలహీన వర్గాలు ఏదైతే పేదలు ఉన్నారో హాస్పిటల్ ఖర్చులు భరాయించలేక అప్పులైపోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పేదల్ని కాపాడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్ని మేము ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినా ఇమీడియట్గా ప్రాధాన్యత క్రమంలో నూట ఇరవై మందికి ఈరోజు మన నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఎంత ప్రజలకు సేవ చేయాలనే కమిట్మెంట్తో ఉన్నాం. మేమందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రామాయపట్నం పోర్టు గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభు టైంలో మన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత అది మేజర్ పోర్టు నుంచి మైనర్ పోర్టుకు మారడం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో, ఆ ప్రాంత రైతులు ల్యాండ్ అక్విజిషన్లో ల్యాండ్ ఇస్తే ఆ కాలనీలకు are and are కాలనీలు కూడా నిర్మించకుండా వాళ్ళ పనులే చేసుకున్నారు. కానీ అక్కడ ఈ రోజు కూడా అన్ని సమస్యలతో ఏవైతే వాళ్ళు పూట ఒక పూట సముద్రంలోకి పోతేనే వాళ్ళకి ఆహారం దొరికే పరిస్థితి, వాళ్ళకి జట్టి కట్టి ఇవ్వకుండా, వాళ్ళకి కాలనీలో మౌలిక వసతులు కల్పించకుండా, వాళ్ళకి శ్మశానాలు లేకుండా, ఈరోజు గుడి లేకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు నా ఈ ఎనిమిది నెలల్లో కనీసం వందల సార్లు వాళ్ళ సమస్యలు నా దృష్టికి తీసుకొని వస్తే నేను గౌరవ కలెక్టర్ గారికి, అలాగే జేసీ గారికి, ఆ శాఖ ఎవరైతే సీఈఓ గారు ఉన్నారో వాళ్ళకి కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్ గారికి అనేక పర్యాయాలు వాళ్ళకున్న సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొని పోతే వాటిలో కొన్ని రెక్టిఫై చేసే కార్యక్రమంలో నేను నిత్యం కూడా వాళ్ళ పనిలో నిమగ్నమై ఉంటే మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. Are and are colony ఈరోజు పోర్టు ఒక అడుగు ముందు పోవాలంటే are and are colony Karlapalem నిర్మిస్తేనే, are and are colony కడితేనే ఆ పోర్టు ముందుకు పోయే పరిస్థితి. నేను స్వయంగా కోర్టు కేసులు వేసి ఉంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ కోర్టు కేసారో వాళ్ళందరినీ కూడా గత ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయలే ఇస్తాం, ఇంతే ఇవ్వాలి, లేకపోతే ఇవ్వమని చెప్తే వాళ్ళు రైతులు కోర్టుకు పోతే నేను స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి వాళ్ళని ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి ఆ తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మంత్రి గారి దగ్గరికి ఆ రైతులను తీసుకుపోయి చివరికి నలభై ఏడు లక్షలు నలభై ఎనిమిది లక్షలు ఇప్పించడం జరిగింది. ఎందుకంటున్నామంటే ఎన్ని ఎందుకు చెబుతున్నామంటే మా చిత్తశుద్ధి అదే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రకరకాలుగా ఏదో నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ రాక మీరందరికీ కూడా తెలుసు. ఈరోజు బీఫారం తీసుకునే రోజు కూడా కొన్ని పత్రికల్లో బీఫారం రాదని రాశారు, కొన్ని పత్రికల్లో బీఫారం ఆపేశారు నాగేశ్వరరావుకి అని చెప్పారు. ఎన్ని బరాయించి బరాయించినా కూడా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల కోసం బరాయించాను. ఈరోజు కూడా ఏవైతే అవాకులు చవాకులు చెబుతా ఉన్నారో రకరకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా ఉన్నారు, వాటన్నిటికి కూడా ఈ నియోజకవర్గ ప్రజలకి మేలు చేసేదానికోసమే ఇవన్నీ బరాయిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరైతే నన్ను ఓడిపోవాలని కోరుకున్నారో, ఎవరైతే నన్ను నా పొలిటికల్ క్యారెక్టర్ని కిల్ చేయాలనుకున్నారో, నన్ను ఓడించడానికి ప్రయత్నించిన వాళ్ళే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తగిన టైంలో వీటన్నిటికీ సమాధానం చెప్పే టైం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, నన్ను నమ్ముకొని కొంతమంది ఈ నా కోసం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అహోరాత్రులు నిద్ర లేకుండా నా కోసం పనిచేశారు. వాళ్ళందరి కోసం ఎన్ని మోయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి వీరు ఎన్ని చేసినా నన్ను నమ్మిన నా కార్యకర్తలు, నన్ను నమ్మి నన్ను సీటు ఇచ్చి ఎమ్మెల్యే చేసిన నా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి inturi nageswara rao ఏందో తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను చేసిన అభివృద్ధినే చూసి నాకు ఓట్లేసే విధంగా నేను ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, వీటన్నిటికి కూడా కాలమే సమాధానం చెప్పుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీరు చెప్తున్నారు కదా, కోర్టు పనులు జరగకుండా మీరు అడ్డుకుంటున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి.
ఇప్పుడు అరవిందో కంపెనీ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే ఇరవై రోజులు అవ్వలేదు. ఇవన్నీ అదే చెబుతున్నా. ఇప్పుడు ఆ గ్రామాల్లో ఉన్న రైతులు మీరు పోయి చూసినా కూడా అరవిందో కంపెనీ ఎప్పుడు డ్రాప్ అయ్యింది, కొత్త కంపెనీ ఎప్పుడు వచ్చిందో మీకే అర్థం అవుద్ది. అనవసరంగా ఏదో కాల్చి ఏదో చేసి నాగేశ్వరరావుని ఏదో చేస్తే భయపడతా అంటే ఇటువంటి భయపడే నా బ్లడ్లోనే భయం అనేది లేదు. నేనైతే నేను లక్ష్మీనరసింహ స్వామిని నమ్ముతా, ఆయనే నన్ను సక్రమ మార్గంలో నడిపిస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఇవన్నీ బరాయిస్తున్నాను. టైం వచ్చినప్పుడు ఏది ఏం జరిగిందో అన్నీ క్లియర్గా మీ ముందు ఉంచుతా. నేను ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించిన ఓటర్కి అయితే నేను కమిట్మెంట్గానే ఉన్నాను. వాళ్ళ వాళ్ళ నుంచి నాకు నాగేశ్వరరావు కరెక్ట్ రూట్లో లేడని చెప్పి ఎవరన్నా ఒక కార్యకర్త అంటే నేను బరాయిస్తాను అన్నిటికీ. దానికైతే నేను ఓకే. కానీ ఎవరో దారిని పోయే వాళ్ళందరూ inturi nageswara rao అది ఇది అంటే నేను బరాయించడానికి సిద్ధంగా లేదు. అటువంటి భయపడి రాజకీయం చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను ఏదైతే ఈ నియోజకవర్గంలో నన్ను నమ్మి ఓట్లు వేశారో ఆ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి వచ్చా, ఆ సేవతోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఓట్లు అడుగుతానని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. వాళ్ళే ఉన్నారు. అక్కడ ఉన్న పరిస్థితులు నేను ఈరోజు మీ అందరికీ చెప్పలేని పరిస్థితి. మా నాయకులు బాగా మనోవేదన నాకు తెలుసు. వాళ్ళు వచ్చి నన్ను వచ్చే ప్రెజరు, మాకు కొత్త ఉద్యోగాలు ఏముంటున్నారు, ఇచ్చే పరిస్థితి ఎన్నిటికీ కాలం సమాధానం చెప్పుద్దని చెప్తాను.
మీ కార్యకర్తలే మీ మీద అభియోగాలు చేస్తున్నారని సమాజం ఉంది.
అదే మా కార్యకర్తలు ఎవరు లేరు.
మీ కార్యకర్తలే మీ మీద అభియోగాలు చేస్తున్నారు.
అదే మా కార్యకర్తలు ఎవరు అనేది ఎవరో చెప్తే నువ్వు నేను తెలుసుకుంటా. అదే మా కార్యకర్త ఎవరో చెప్తే నేను తెలుసుకుంటాను నీకు నీకు అదే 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 మా కార్యకర్తలు ఎవరు లేరు.
మీరు తెలుసుకుంటారని చెప్తున్నాం. అంటే మీ దృష్టికి వచ్చింది ఏమన్నా?
నన్ను ఓడియాలనుకున్న కార్యకర్తలనే నేను చెబుతున్నా. నీకాడ ఎవరన్నా ఉంటే చెప్పు, నేను వింటాను. ఈ ముందు ప్రాధాన్య క్రమంలో ఇప్పుడు రూరల్ మండలానికి యాభై కోట్లు స్టేజ్ వైజ్ రిలీజ్ చేస్తాను. దాంట్లో భాగంగా ఒక ఐదు కోట్లు రిలీజ్ చేశాం.
ఇప్పుడు ఇచ్చిన ఐదు కోట్లు దేనికి వాడుకుంటున్నారు?
రోడ్లు, డ్రైన్, నేనైతే ప్రజెంట్ టౌన్లో డ్రైన్లకి రోడ్లకి వాడదామని అనుకుంటున్నాను.
స్పెసిఫిక్గా పలానా దానికనే.
ఫలానా దానికి ఏం లేదు, డెవలప్మెంట్. ఓకేనా? ఓకేనా? సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇవ్వాలి.
ఓకే, దయచేసి సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులు పంపిణీ కార్యక్రమం.